ఎమ్మెల్యే టికెట్ దక్కకపోవడంతో అలికి కారెక్కిన ఆ మాజీకి అధికార కాంగ్రెస్ మళ్లీ గాలం వేస్తోందా? ఇప్పుడు ఆయన ఎంపీ, ఎమ్మెల్యే కూడా కాదు. అయినా ఆయన్ను పార్టీలో చేర్చుకోవాల్సిన అవసరం అధికార పార్టీకి ఎందుకొచ్చింది? ఆ నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే తరచూ తన కామెంట్స్తో ప్రభుత్వాన్ని, పార్టీని ఇరుకున పెడుతున్నారా? ఆ ఎమ్మెల్యేకు చెక్ పెట్టేందుకే ఆ మాజీ ఎమ్మెల్యేను పార్టీలో చేర్చుకునేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారా? ఆ మాజీ ఎమ్మెల్యే కూడా పోగొట్టుకున్న చోటే రాబట్టుకోవాలి అనుకుంటున్నారా? చేతిలో చెయ్యేసి తన భార్యకు జెడ్పీ చైర్పర్సన్ పదవి దక్కించుకోవాలని పరితపిస్తున్నారా? ఇంతకీ ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు?
కాంగ్రెస్లోకి మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ రీ ఎంట్రీ. ఆయన భార్యకు జడ్పీ చైర్పర్సన్ పదవి. అనిరుద్ రెడ్డికి చెక్ పెట్టేందుకు సీఎం వర్గం ప్లాన్ చేసిందా? మహబూబ్నగర్ జిల్లాలో స్థానిక ఎన్నికల్లో గెలుపుతో పాటు దూరదృష్టితో పార్టీ బలోపేతమే లక్ష్యంగా అధికార కాంగ్రెస్ పక్కా వ్యూహంతో ముందుకు సాగుతోంది. ప్రధానంగా జిల్లా పరిషత్తో పాటు మండల పరిషత్, పంచాయతీ, ఆ తర్వాత రానున్న కార్పొరేషన్, మున్సిపల్ ఎన్నికల్లోనూ సత్తా చాటేలా ప్రణాళికలను అమలు చేస్తోంది. ఇందులో భాగంగా ఉమ్మడి పాలమూరులో అత్యధిక ఓటర్లు ఉన్న బీసీ సామాజిక వర్గంపై దృష్టి సారించింది. ఈ క్రమంలో బీసీల్లో బలమైన వర్గానికి చెందిన ఓ కీలక నేత త్వరలో కాంగ్రెస్లో చేరేందుకు రంగం సిద్ధమైనట్లు సమాచారం. ఆయనే ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ అని తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్ పెంపుపై హైకోర్టులో స్టే ఇవ్వడంతో స్థానిక ఎన్నికల నిర్వహణపై సందిగ్ధత కొనసాగుతోంది. అయినప్పటికీ మహబూబ్నగర్ జిల్లాలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటుండటంతో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. బీసీలో బలమైన వర్గానికి చెందిన ఎర్రశేఖర్ సీఎం రేవంత్ రెడ్డితో సన్నిహిత సంబంధాలున్నాయి. గతంలో ఈ ఇద్దరూ టీడీపీలో క్రియాశీలకంగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనంతరం మారిన రాజకీయ పరిణామాలతో ఎర్రశేఖర్ బీజేపీలో చేరారు. ఆ పార్టీలో జిల్లా అధ్యక్ష పదవిని సైతం పొందిన ఎర్రశేఖర్ అక్కడ ఎక్కువ కాలం ఇమ్మడలేకపోయారు. ఆ తర్వాత 2020 జులైలో టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. అయితే 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో జడ్చర్ల లేదా నారాయణపేట నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించిన ఎర్రశేఖర్కు పార్టీ టికెట్ దక్కలేదు. దీంతో మనస్తాపానికి గురైన ఎర్రశేఖర్ గులాబీ పార్టీలో చేరారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దక్కలేదన్న కోపంతో కారెక్కిన ఎర్రశేఖర్ కేవలం నామమాత్రంగానే బీఆర్ఎస్లో కొనసాగుతున్నారన్న టాక్ ఉంది. ఆయన పార్టీలో చేరి రెండేళ్లు కావస్తోన్నా ఇప్పటివరకు ఆ పార్టీ కార్యక్రమాలకు దూరంగానే ఉంటూ వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉండటంతో ఆయన మళ్లీ కాంగ్రెస్ వైపు చూస్తున్నారని తెలుస్తోంది. ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితులైన పలువురు నాయకులు ఇటీవల హైదరాబాద్లో ఎర్రశేఖర్తో మంతనాలు జరిపినట్లు ఆయన సామాజిక వర్గంలో ప్రచారం ఊపందుకుంది. గతంలో ఎర్రశేఖర్ జడ్చర్ల నుంచి 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందటం, బీసీలో బలమైన నాయకుడిగా, మాస్ లీడర్గా గుర్తింపు ఉండటం పార్టీకి కలిసొస్తుందనే ఆలోచనతో కాంగ్రెస్లోని సీఎం వర్గీయులు పావులు కదిపినట్లు సమాచారం. మహబూబ్నగర్ జిల్లా పరిషత్ పీఠం ప్రస్తుతం బీసీ మహిళకు రిజర్వ్ అయింది. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు తీర్పు ఎలా ఉన్నా మహబూబ్నగర్లో బీసీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు అధికంగా ఉన్నాయి. ఎర్రశేఖర్ లాంటి వ్యక్తి తిరిగి పార్టీలోకి వస్తే ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుందన్న భావనతో కాంగ్రెస్ అధిష్టానం ఎర్రశేఖర్ని పార్టీలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్టు తెలుస్తోంది. ఒకవేళ జడ్పీ చైర్మన్ పదవి బీసీ మహిళకు రిజర్వ్డ్ అయిన నేపథ్యంలో ఎర్రశేఖర్ భార్యకు జిల్లా పరిషత్ పీఠం కట్టబెట్టే ఆలోచనతో హస్తం పార్టీ పెద్దలు ముందుకు సాగుతున్నట్లు సమాచారం. ఈ మేరకు గతంలో జడ్పీటీసీ సభ్యుడిగా సీఎం రేవంత్ రెడ్డి రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన జడ్చర్ల నియోజకవర్గంలోని మిడ్జిల్ మండలం నుంచి ఆమె పోటీ చేసే అవకాశం ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఒకవేళ హైకోర్టు తీర్పు మేరకు రిజర్వేషన్లలో మార్పులు ఉంటే సదరు నేతకే రాష్ట్ర స్థాయిలో నామినేషన్ పదవి కేటాయించనున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఇప్పటివరకు మహబూబ్నగర్, దేవరకద్ర నియోజకవర్గాలకు చెందిన నాయకులకే నామినేటెడ్ పదవులు దక్కాయని, జడ్చర్ల సెగ్మెంట్ని విస్మరించారనే ప్రచారం హస్తం పార్టీలో జరుగుతోంది. ఈ క్రమంలో జిల్లా పరిషత్ పీఠం తమకే కేటాయించాలని ఆ నియోజకవర్గానికి చెందిన నాయకులు డిమాండ్ చేస్తున్నారట. దీంతో పాటు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యవహార శైలి ప్రభుత్వానికి, పార్టీకి చిక్కులు తెచ్చిపెడుతోందట. సీఎం వర్గానికి కొరకరాని కొయ్యగా మారకముందే ఆయనకు ఫుల్ స్టాప్ పెట్టాలని భావించిన అధిష్టానం సీఎం నిర్ణయం మేరకు బీసీలో బలమైన సామాజిక వర్గానికి చెందిన ఎర్రశేఖర్ను పార్టీలోకి తీసుకొచ్చేందుకు మొగ్గు చూపినట్లు సమాచారం. ఎర్రశేఖర్ పార్టీలోకి వస్తున్నారన్న ప్రచారంతో జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఊహించని రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా జడ్చర్ల, మహబూబ్నగర్ నియోజకవర్గానికి చెందిన ముఖ్య నేతలకు ఈ పరిణామాలు కంగుతినేలా చేస్తున్నాయట. ఎర్రశేఖర్ తిరిగి పార్టీలోకి వస్తే భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయని భావించిన కొందరు నేతలు ఆయన రాకను అడ్డుకునేందుకు ముందుకు సాగుతున్నట్టు తెలుస్తోంది. జిల్లా పరిషత్ పీఠంపై ఆశలతో ఇదివరకే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుని తారుమారైన రిజర్వేషన్లతో పోటీ నుంచి విరమించుకున్న సమయంలో ఎర్రశేఖర్ పార్టీలోకి వస్తున్నారన్న ప్రచారం ఓ వర్గంలో ఆందోళన రేకెత్తిస్తోందన్న టాక్ వినిపిస్తోంది. మొత్తంగా మహబూబ్నగర్ జిల్లాలోని 3 అసెంబ్లీ నియోజకవర్గాలైన దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్లలో ఎర్రశేఖర్ రీఎంట్రీ హస్తం పార్టీలో కొత్త అలజడిని సృష్టించిందన్న టాక్ జోరుగా సాగుతోంది. జడ్పీ పీఠం బీసీ మహిళకు రిజర్వ్ అయిన నేపథ్యంలో మహబూబ్నగర్ నియోజకవర్గానికి చెందిన ప్రముఖ న్యాయవాది ఎన్పి వెంకటేష్ తన కూతురిని బరిలో నిలిపేలా ప్రయత్నాలు ప్రారంభించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఎర్రశేఖర్ పార్టీలో చేరి ఆయన భార్యకు జడ్పీ చైర్పర్సన్ పదవి దక్కించుకునేందుకు తన రాజకీయ అనుభవాన్ని పూర్తిగా వినియోగించి పావులు కదుపుతున్నారని తెలుస్తోంది. జడ్పీ పీఠంపై అడ్వకేట్ వెంకటేష్, మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ పోటాపోటీ ప్రయత్నాలు చేస్తున్నారన్న వార్తలు జిల్లా రాజకీయాలను హీటెక్కిస్తున్నాయి. ఎర్రశేఖర్ రీఎంట్రీ హస్తం పార్టీలో ఎటువంటి మార్పులకు దారితీస్తుందో చూడాలి మరి.